హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. మన ఛానల్లో ఫస్ట్ టైం ఇలా పోస్ట్ చేస్తున్నాను. ఈ ఫోటోలో కనిపిస్తున్న ఆవిడ పేరు అశ్విని, ఆమె భర్త అశోక్. పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాన్గా పెద్దన్నవారిపల్లె గ్రామం, తలుపుల మండలం, శ్రీ సత్యసాయి జిల్లాలో పనిచేస్తున్నాడు. గత ఆరు నెలల నుండి తీవ్రమైన లివర్ జాండీస్తో ఇతను బాధపడుతున్నాడు. ఇప్పటి వరకు కోలుకోవడానికి పద్నాలుగు లక్షలు ఖర్చు చేశారు. ఇంకా ఖర్చు చేయడానికి వాళ్ళకి అంత స్తోమత లేదు. గత మూడు రోజులుగా ఆరోగ్య పరిస్థితి క్రిటికల్గా ఉంది, ఐసీయూలో ఉన్నాడు. పరిస్థితి ఇలాగే ఉంటే కోమాలోకి వెళ్ళే అవకాశం ఉందని డాక్టర్లు చెప్పారు. ఎమర్జెన్సీగా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని చెప్పారు. కాబట్టి దయచేసి మన సబ్స్క్రైబర్స్ అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీకు తోచినంత సహాయం వీళ్ళకి చేస్తే వీళ్ళ కుటుంబాన్ని నిలవడానికి సహాయపడుతుంది. మీరు చేసే ప్రతి పైసా వాళ్ళకి చాలా విలువైన. ఈ కింద కనబడుతున్న number double nine eight nine three five one nine three seven PhonePe or GPay చేసి వాళ్ళకి ఒక కుటుంబానికి భవిష్యత్తుకి మీరు తోడుగా అవుతారని భావిస్తున్నాను. ఈ వీడియో మీ స్నేహితులతో షేర్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చూడండి. ఒక కుటుంబానికి సాయంగా ఉంటారని భావిస్తున్నాను. ధన్యవాదాలు.